హలో అండి, నమస్తే, welcome back to our channel vedhakshariaashrith. దా, ఎక్కడికి వెళ్తున్నారా బిడ్డ? ఎక్కడికి వెళ్తున్నావురా? చూడు ఇటు వెహికల్స్ వస్తున్నాయి, ఇక్కడ రా, డాన్స్ చేయకు, సైడ్ రా. ఆటో వెళ్ళిపోతుంది రా.
మళ్ళీ రెడ్ కలర్ ఆటో, మళ్ళీ రెడ్ కలర్ ఆటో, మళ్ళీ రెడ్ కలర్ ఆటో.
ఏంటి రెడ్ కలర్ ఆటో నాది, ఇంటి దగ్గర వస్తుందా? గ్యాస్ సిలిండర్ పెట్టాది.
మన
ఓకే చూడు ఇటు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నట్టు? ఇక ఎట్లా పరిగెత్తుతా ammamma? చూడు ఇటు ఎట్లా పరిగెత్తు. వద్దు, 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 ఆగు, చలో.
బాయ్.
ఎవరొచ్చారు ఎవరొచ్చారు ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడే
వచ్చినావా? నేను పెద్ద మమ్మీ దానికి పోతున్నా, వస్తావా? పెద్ద మమ్మీ వస్తుందా?
వస్తున్నా.
మరి కాళ్ళు చేతులు కడుక్కోపో.
సరే,
కాళ్ళు చేతులు కడుక్కో, వేరే బట్టలు వేసుకో.
వాయమ్మో వారైనా వారైనా. హలో, ఎక్కడికి వెళ్తున్నావు?
పెద్ద మటుకు నేను వెళ్తున్నా.
ఎవరు చెప్పారు వెళ్తురని?
అమ్మమ్మని
ammamma చెప్పిందా? ammamma వెళ్తుంది, నువ్వే నిన్ను పంపిస్తున్నాను ఎవరు చెప్పారు? ఎవరు ఇక్కడ?
పిన్ని
అవునా? హాయ్ చెప్పు పిండికి, పిండికి హాయ్ చెప్పు.
ఎక్కడ ఎక్కడ
పెద్దమ్మ పేరేంటమ్మా?
అమ్మవారి అమ్మవారి.
ఆ? అమ్మ భారతి.
అమ్మవారు పెద్దమ్మ కాదు, అమరావతి.
అవునా?
ఆ, చెప్పు
అవునా?
వస్తున్నావా? నువ్వు వస్తున్నావా?
పేరేంటి?
వస్తున్నా,
ఎప్పుడు వస్తావు?
ఇప్పుడు వస్తా.
ఇప్పుడు వస్తావా? మేము ఇప్పుడు మేము ఇప్పుడే పోతున్నాం, మేము కూడా ఇప్పుడే పోతున్నాం.
మేము కూడా ఇప్పుడు వస్తున్నాం.
అందుకే కాళ్ళు కడుక్కొని వేరే బట్టలు వేసుకోపో, పోదాము.
హలో, నువ్వు నేను పంపిస్తున్నా, ఎవరు పంపిస్తున్నా ఆయన అడిగినావా?
అడిగినా
ఎవరిని అడిగినావురా? ఎవరిని అడిగినావు?
నేను అన్నయ్య కొడినా.
అన్నయ్యని అడిగినావా? అబ్బో, మినిస్టర్ని అడిగినావా? ఎవరో మీ అన్నయ్య మరి వెళ్ళమన్నాడా?
ఏమలే.
అవునా? మీ అన్నయ్య చెప్తే నువ్వు వెళ్ళిపోతావా? రేపు ఎగ్జామ్ ఉంది కదా స్కూల్లో.
ఎగ్జామ్ కాకున్నది, పోతా దొరకపోతా పో. పెద్ద మమ్మీ దానికి పోదాం.
ఎగ్జామ్ రాయవా?
మళ్ళీ వచ్చినాక రాస్తా చెప్పు,
మళ్ళీ
రాస్తా.
అప్పుడు పర్మిషన్ ఇవ్వరు, రేపే ఉంది ఎగ్జామ్.
ఇస్తారు ఇస్తారు చెప్పు.
ఇస్తారు.
ఎవరు ఇస్తారు? ఎవరు చెప్పారు?
నేను గుడ్ గుడ్ గర్ల్ కదా, ఇస్తారు చెప్పు.
ఇంకోటి కదా ఇస్తారు.
నువ్వు గుడ్ గల్లా? చూద్దాం ఇటు చూ, నువ్వు గుడ్ గల్లా?
మళ్ళీ మళ్ళీ రేపు రేపు వద్దాము, రేపు వచ్చినాక రా రాతువు.
నువ్వు నాటి గర్ల్.
రేపు వచ్చినాక రాస్తా.
వద్దు.
అమ్మమ్మ
మీకు చూపి నీకే మనవాళ్ళకి మనవరాలకి ఫ్యూచర్ చూపిద్దామని చెప్పేసి ఈ కాయిన్స్ చూడు, కాయిన్స్ ఇంకా ఈ నోట్స్ రాసి పెట్టి చూపిస్తాను. అన్నయ్యకైతే తెలుసు, నీకు తెలియదు అనుకో.
మ్మ్, నేను దాచిపెట్టిన అది నేను చేస్తే అమ్మమ్మ అంత అమ్మమ్మ.
ఏదో ఒకటి వద్దు.
పిన్ని
నేను కొట్టుకుపోయలేదా? కొన్ని ఉన్నాయి, నాయి కూడా ఉన్నాయి కొన్ని.
కొన్ని పిన్ని, కొన్ని అమ్మమ్మ, కొన్ని తాతయ్య. మన తాతయ్య కూడా తినేస్తాడు. సరేనా? చూడు ఇక్కడ ఫైవ్ రూపీస్ నోటు అప్పుడు ఫస్ట్లో ఉండేది ఇట్లా కదమ్మా.
అవును,
తర్వాత నెక్స్ట్ ఇది టూ రూపీస్ నోట్ ఇప్పుడు కూడా ఉందనుకుంటా. ఇది
డౌట్ లేదు.
Two rupees notes రావట్లే.
two rupees నోట్ రావట్లేదు ఇప్పుడు, టూ రూపీస్ కాయిన్స్ వస్తున్నాయి.
ఫైవ్ కూడా రేర్ కనిపించట్లే.
ఇది two rupees, five rupees, five rupees. Next twenty rupees paisa, twenty paisa.
Twenty paisa.
ఇది ట్వంటీ పైసా, టెన్ పైసా. ఇది కూడా టెన్ పైసా కూడా డిఫరెంట్ డిఫరెంట్. అంటే ఇది ఇంతకు ముందుకు చాలా మోడల్. ఇది కూడా టెన్ పైసా. ఇది కూడా ఇంతకు ముందు ఇయర్ ఉంది కదా ఇక్కడ, nineteen eighty seven ఇది.
ఎయిటీ సెవెన్లో eighty seven
ఇది ఇయర్ లేదు,
ఇది ఉంది.
ఇయర్ లేదు. ఇది ఇది కూడా ఇయర్ లేదు,
ఉంటుంది ఖచ్చితంగా.
ఉంటుంది చూడు వెనుక అవతల
లేదు బేటా. ఇగో ఇంత క్లియర్గా ఉంది ఇది. ఇది చూడండి, twenty paisa
అంత మధ్యలో మాట్లాడుతున్నావు.
nineteen eighty three. ఇది ఉంది కానీ కనిపించట్లేదు, ఇయర్ అనేది మొత్తం పోయింది. ఇది చారణ twenty five పైసా చారణ.
Twenty five paisa.
ఏ ఇయర్ అంటే నైన్టీన్ నైంటీ సెవెన్. వేరే ఇది చూడు, హిపోపోటమస్ కదా,
ఇప్పుడు
హిప్పో. ఇది కూడా చారణ సేమ్. ఇదేమో two thousand year, two thousand year
మాకు అమ్మ ఆగు, ఇవన్నీ ఇచ్చిన
చూపించాను. ఇట్లా చిట్టల్లి బాగా అల్లరి చేస్తుంది. Ten paisa, twenty paisa notes చూపి, టూ రూపీస్ నోట్ చూపి నువ్వు చూపి అయితే టూ రూపీస్ నోటు చెప్పు.
Two rupees note,
Set properly first.
మంచిగా చూడు.
Five rupees note చూపి, ఇలాగా ఇలాగా.
five rupees, five rupees,
ఇది కూడా five rupees note.
five. అమ్మ నేను ఇప్పుడు లైన్లో నుంచి అనుకున్నాను.
చేయబెట్టా అవన్నీ ఏంటి
Coins.
కాయిన్స్లో కౌంట్ చేయి. ఎన్ని ఉన్నాయి ఇంట్లో కౌంట్ చేస్తావా?
One, two, three, four,
ఇట్లా కూర్చుంది చూడు. అయ్యో okay.
five, five, six, seven, eight, nine, ten, eleven, twelve, fourteen,
Thirteen
హ్మ్.
thirteen give thirteen
thirteen, fourteen, fourteen, sixteen, fifteen.
fifteen. మొత్తం ఎన్ని ఉన్నాయి? How many coins
Quiz.
చెప్పు. ఫిఫ్టీన్ ఉన్నాయి చెప్పు. చెప్పు ఫిఫ్టీన్ ఉన్నాయి చెప్పు వాళ్ళకి.
ఆరు
నేను చూపించిన కదా అట్లా చూపిస్తుందట మళ్ళీ. బాయ్ చెప్పు ఇంకా బాయ్ చెప్పు.
చెప్పను, చెప్పొద్దు, చెప్పొద్దు, ఎందుకంటే ఈ గేమ్ ఇంకొకట
చెప్పవా? చెప్పొద్దా? ఎందుకు? ఈ గేమ్ ఇంకొక గేమ్ అదేమన్నా గేమ్ కాయిన్స్ కాదు ఇవి, రియల్ కాయిన్స్ అప్పుడువి.
కావు కావు, ఇట్లనే గేమ్.
సరే సరే బాయ్ చెప్పు.